Pawan Kalyan గారు ఇక్కడే మనతో పాటు రాబోయేటువంటి 2 గంటల సమయాన్ని గడుపుతారు. సో దయచేసి విద్యార్థులు ఎవరు ఆ రో ఇన్ఛార్జెస్, ఆ విద్యార్థులు అక్కడ చాలా మంది కుర్చీలు ఎక్కారు.
మీ తోటి ఉంటారు. కుర్చీలు ఎక్క.
ఇక్కడ పోలీస్ సిబ్బంది అప్రమత్తంగా ఉన్నారు. దయచేసి ఇటువైపు వచ్చే ప్రయత్నం కానీ లేచి ఇంకో ప్లేస్కి వెళ్ళే ప్రయత్నం కానీ చేయవద్దు.
పైకి లేచినాడు గుండె నిండా ధైర్యమున్న వీరుడు.
ఎవరు గుమికూడవద్దు. మీ కేటాయించిన ప్రత్యేకమైన ప్లేస్లో మాత్రమే ఉండాలి.
భగత్ సింగ్ భావమున్నవాడు, కెరటమల్లె దూసుకెళ్ళుతాడు, శిఖరమల్లె ఎదిగే నాయకుడు.
మనమంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం. ఒక అపురూపమైన సంఘటనలో మనం భాగస్వాములు కాబోతున్నాం.
హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు.
ఆయన పేరులోనే విశ్వశక్తి, జంజా మారుతం నింపుకున్న ఓ అద్భుత చేతన, అనంత ప్రేరణ, నిజాయితీతో ప్రశ్నించే గళం, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన సభా ప్రాంగణానికి విచ్చేసి ఉన్నారు.
హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు.
మీ అందరూ కరతాళ ధ్వనులతో చప్పట్లు మాత్రమే కొట్టాలి. Off the music,
మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు.
off the music, music off చేయమనండి.
మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు.
Off the music, music.
పేదోడి కంట.